ప్రియమైన వాళ్ళారా, ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకొని దేవుని వాక్యము ధ్యానించుకుందాం. సర్వోన్నతుడా, కృప కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ రాత్రికాల సమయమందు సంఘముగా సహవాసముగా చేరి మేము స్తుతించుటకు ఘనపరచుటకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ యొక్క ప్రార్థన కూడిక ఆది నుంచి అంతవరకు మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చక్కని పాటలు పాడిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు సెలవీయగా ఏమైతవి? దురాత్మలు పారిపోతాయి. దేవుణ్ణి ఆశ్రయిస్తే కూడా మనకు మేలు. దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. చిన్న బిడ్డలైనా పెద్ద పిల్లలైనా ముసలి వాళ్ళైనా ఏ వయసు గలవారైనా కూడా దేవుని దగ్గరకు వచ్చి దేవుని ఆశ్రయిస్తే దేవుడు మేలు చేస్తాడు. ఆయన మహోన్నతుడు, గొప్పవాడు, మేలు చేసేటువంటి దేవుడు. కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనం మనం చదువుకున్నట్లయితే, కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. ఎవరు సంతోషంగా ఉంటారంటే దేవుని ఆశ్రయించిన వారు అందరూ కదా. నిన్ను ఆశ్రయించిన వారందరూ, అందరూ కూడా, చిన్న బిడ్డలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ, దేవుని ఆశ్రయించే వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు సంతోషమా అంటే అధిక సంతోషంగా ఉంటారు. ఈ లోకంలో ఉండే వారికి కూడా సంతోషం ఉంటుంది. ఆ సంతోషం వేరు, దేవునిలో ఉండే సంతోషం వేరు. లోకంలో శారీర సంబంధంగా సంతోషాలు చాలా ఉన్నాయి, కానీ దేవునిలో ఉంటే ఆత్మ సంబంధమైనటువంటి సంతోషము నిత్యము మనకి ఉంటుంది. అందుకే చిన్న బిడ్డలుగా మరి పెద్దలుగా మనమందరము ఈ యొక్క దేవుని సన్నిధిలో చేరి ఆయనను ఆశ్రయించుటకు, ఆయనను ప్రార్థించుటకు చేరిన మన అందరం కూడా దేవునిలో ఎవరము అంటే మనందరం కూడా దేవునిలో గొప్పవారము, దేవుని పిల్లలం. ఆరాధనకు రాక దేవునికి దూరంగా ఉండి దేవుని ఆశ్రయించని వారికి, ఆయనను ఆశ్రయించే వారికి చాలా తేడా. ఆయనను ఆశ్రయించే వారు ఎట్లుంటారంటే ఎప్పుడు కూడా లడ్డు ఎట్లుంటారు? సంతోషంగా ఉంటారు కదా. నీవే వారిని కాపాడదు. ఎందుకు సంతోషంగా ఉంటారంటే దేవుడు వారిని కాపాడేవాడుగా ఉన్నాడు. అందుకే దేవుడు తన పిల్లల కోసమే ప్రత్యేకంగా ఏమన్నాడంటే, ఇజ్రాయేలీలను కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు. ప్రత్యేకంగా ఇజ్రాయేలీలు దేవుని పిల్లలు అన్నమాట. వారిని కాపాడడానికి దేవుడు కునుకడు, ఎప్పుడు కూడా నిద్రపోడు. ఆ ఇజ్రాయేలీల దేవుడు మనల్ని కాపాడేవాడుగా ఉన్నాడు. గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించు వాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. నిన్ను గూర్చి ఉల్లాసంగా ఉంటారు. చాలా మంచిగా మీరు పాట పాడుతారు, దీవించావే సమృద్ధిగా అని. దేవుడు సమృద్ధి అయిన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఇంకా యిర్మీయా 17:17 చదివితే ఆపత్కాలమందు చదవండి. యిర్మీయా 17:17 ఆపత్కాలమందు చదవండి. యిర్మీయా 17:17 ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము.
ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము.
ఎప్పుడు? ఆపత్కాలమందు. ఆపద సమయంలో ఎవరు మన దగ్గరకు రారు. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు, మన దగ్గర బలం ఉన్నప్పుడు, మన దగ్గర ఐశ్వర్యం ఉన్నప్పుడు, మన దగ్గర బంధువులు ఉన్నప్పుడు, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ మన దగ్గరకు వస్తారు. కానీ ఆపత్కాలమందు ఎవరు కూడా మనల్ని దగ్గరికి తీసుకోరు. ఎవరు దగ్గర తీస్తారంట? దేవుడు మాత్రమే మనల్ని దగ్గర తీస్తాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ప్రయాసతో భారముతో ఉండే నా జనులారా నా యొద్దకు రండి. నా యొద్దకు వస్తే, నా యొద్దకు వచ్చి వానిని నేను ఎంత మాత్రము కూడా బయటికి నేను త్రోసివేయను అని దేవుడు చెప్తున్నాడు. చాలా చక్కని మాట చూస్తే, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకుము. అంటే నన్ను ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండని. ఏ కాలంలో? ఆపద కాలములో. ఆపద కాలంలో మనం కృంగిపోతాం, కష్టకాలంలో దిగులు పడుతుంటాం. దేవుని మాట ఏం చెప్తుందంటే నన్ను అధైర్యపరచొద్దు. ఎందుకు అధైర్యపడకుండా మనం ఉంటామంటే, మనకు బలమిచ్చేటువంటి బలవంతుడైన దేవుడు మనకు ఏమున్నాడు? సహాయకుడుగా ఉన్నాడు. ఆయన మనకు సహాయము చేసేవాడుగా ఉన్నాడు. ఆయన మనకు సమాధానాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నాకు అధైర్యము పుట్టించొద్దు. అధైర్యం అంటే భయం, భయాన్ని పుట్టించొద్దు. ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నిన్ను ఆశ్రయంగా నేను ఎంచుకున్నా కాబట్టి నీవే నాకు ఆశ్రయముగా ఉండు, నీవే నాకు ధైర్యాన్ని అనుగ్రహించు అని భక్తులు దేవుని మొరపెడుతున్నారు. మనం కూడా దేవుని ఆ విధంగా ప్రార్థన చేయాలి. ఆపత్కాలమందు నీవు నన్ను విడనాడకు దేవా, ఆపత్కాలంలో నా కష్టకాలంలో నన్ను విడువని దేవా నీకు వందనాలు అని మనము ఆయనను ప్రార్థన చేసేవారుగా ఉండాలి. 46వ కీర్తన 1వ వచనం మనం చదువుకున్నట్లయితే, 46వ కీర్తన దేవుడు మనకు ఏమై ఉన్నాడంట? మనకి దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములో చెయ్యి విడువని దేవుడు, ఆపత్కాలములో నమ్మకమైన వాడు. ఆపత్కాలంలో కష్టకాలంలో వదిలిపెడతారు అందరు, చేయి విడిచిపెడతారు. ఆపద వచ్చినప్పుడు ఎవరి దగ్గరకైనా పోయినామనుకోండి, మనం లెక్క చేయరు. కష్టం వచ్చినప్పుడు ఎవరి దగ్గర పోయి అడిగినామనుకో, ఎవరు మనకి ఇయ్యరు. మనమేమో మన దగ్గర లేకపోయినా ఇతరులకు సహాయం చేస్తుంటాం, ఇతరులను మనము ఆశ్రయిస్తూ వారికి ఆశ్రయాన్ని కల్పిస్తాం. కానీ మనకి ఎవరు ఆశ్రయం ఇయ్యరు, మనల్ని ఎవరు దగ్గరికి తీయరు. కానీ దేవుడైతే నీ దగ్గర డబ్బున్నా లేకపోయినా, నువ్వు పేదవాడువైనా దరిద్రుడువైనా ఏమి లేకపోయినా ఆయన నిన్ను దగ్గరికి చేర్చుకొని ఆపత్కాలంలో కష్టకాలంలో నిన్ను విడిచిపెట్టేవాడు ఆయన కాదు. దేవుడు మనకు ఏమై ఉన్నాడు? ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయము చేసే సహాయకుడు ఆయన.
నమ్ముకొనదగిన సహాయం.
నేను నీకు ఏం చేయాలి అని అడుగుతాడు. ఆయన దగ్గరకు వచ్చి అయ్యా దీనంగా దయతో, అయ్యా నజరేయుడైన యేసు ప్రభువా నన్ను రక్షించు, నాకు సహాయం చేయి అని అడిగినప్పుడు ఆయన ఏమంటాడంటే, నా వలన నీకు ఏం కావాలి, నేనేం చేయాలి? మనం అడుగుతామా అట్లా, నేను నీకు ఏం చేయాలి అని? నేనేం చేయాలా నీకు అంటాం మనం. నేనేం చేయాలి అనము, నేనేం చేయాలా నీకు, నేనేం చేయాలబ్బా నీకు, నా దగ్గరనే ఏం లేదు అంటాడు. అన్నీ ఉండి కూడా సహాయం చేయం. మన దగ్గర అన్నీ ఉంటాయి, లక్షలు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరికి కూడా సహాయం చేయనటువంటి స్థితిలో ఉంటారు. కానీ ఆయన ధనవంతుడుగా ఉండి ఆయన ఏమైనాడు? మన కోసము దరిద్రుడుగా అయినాడు. ఆయన ప్రతి ఒక్కటి మన కోసమే సమర్పించినాడు. ఆయన చాలా గొప్ప దేవుడు. మనం ఎంత కొనియాడినా కూడా తక్కువే, ఎంత ప్రార్థించినా ఎంత బ్రతిమలాడినా మన జీవితం సరిపోదు. ఆయన ఆపత్కాలంలో ఎవరు మనకి నమ్ముకొనదగిన సహాయకుడు, సహాయము చేసే దేవుడు. అయ్యా సహాయము చేయి అంటే ఎప్పుడు కాదని వాడు కాదు. ఆయన శిలువ మీద ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు కూడా పక్కనే ఉన్న దొంగ, అయ్యా నీ రాజ్యములో నన్ను నీవు జ్ఞాపకము చేసుకో అంటే కూడా ఆయన ఏమన్నాడు? సహాయం చేసినాడా లేదా? నేడు నీవు నాతో కూడా.
పరదేశంలో
అది ఆయన గొప్పతనం.
ఆపత్కాలంలో ఉన్నా కూడా ఆయన ఇతరులకు ఆపద కలిగించే దేవుడు కాదు. ఆపద కాలములో కూడా సహాయము చేసేటువంటి సహాయకుడు ఎవరు అంటే మన దేవుడు మాత్రమే. ఆయన రక్తం కార్చిన దేవుడు, ప్రాణములు అర్పించిన దేవుడు. ఆయన ఆపత్కాలంలో సహాయకుడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును నీవు విసర్జించితివి.
విసర్జించితివి. నిన్ను కనిన దేవుని
మనకు ఆశ్రయదుర్గం ఎవరు? మనల్ని పుట్టించిన వాడే మనకు ఆశ్రయదుర్గం. నిన్ను పుట్టించిన, ఈ లోకానికి నిన్ను పంపించిన ఎవరిని మర్చిపోయినారంట?
ఆశ్రయం.
ఆశ్రయదుర్గము. చూడండి ఎంతమంది మర్చిపోయినారో. ప్రార్థనను మర్చిపోతున్నాం, ఆరాధనను మర్చిపోతున్నాం, నేను దేవుని దగ్గరికి రావాలనే ధ్యాస మర్చిపోతున్నాం. అందుకే ఇక్కడ ప్రత్యేకంగా ఏమంటే, నిన్ను పుట్టించిన, నీకు నీవే పుట్టినావా? నిన్ను తల్లి గర్భంలో నిర్మించినది ఎవరు? ఆపత్కాలంలో సహాయము చేసే దేవుడు, ఈ లోకాన్ని కలగజేసిన దేవుడు, ప్రపంచ నిర్మాణకుడు. ఆయన నిన్ను పుట్టించినాడు. నీకు ఆశ్రయమై దుర్గమైన ఆయనను నీవు విసర్జించితివి.
నిన్ను
నిన్ను కనిన దేవుని నీవు మర్చిపోయినావు.
మరచితివి.
మనం దేవుని మర్చిపోతాం, కానీ ఆయన మనల్ని మర్చిపోడు. ఎన్నడు మరువని విడువని దేవుడు ఆయన. ఎన్నడెన్నడు కూడా మారని దేవుడు ఆయన. ఆయనను మనం ఆశ్రయించాలి, ఆయన శరణు చొచ్చాలి. మనం ఆయన మీద ధ్యాస కలిగి ఉండాలి. నిన్ను కనిన దేవుని మరచితివి, యెహోవా దానిని చూచెను.
చూచెను.
దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. అప్పుడప్పుడు బండి మీద రాస్తుంటారు, దేవుడున్నాడు జాగ్రత్త కదా. బండి మీద రాస్తుంటారు చాలామంది, దేవుడు చూస్తున్నాడు జాగ్రత్త. ఇప్పుడు ఎవరు చూసినారు నిన్ను? నిన్ను కన్న దేవుని నువ్వు మరవడము ఎవరు చూసినారు? ఆయనే చూస్తున్నాడు. మనము డబ్బు ఎక్కువైపోతే మర్చిపోతాం దేవుణ్ణి, అవునా కదా? ధనవంతులం అయిపోయినాం అనుకో దేవుని దగ్గరికి రాము. పని ఎక్కువైపోతే దేవుని దగ్గరికి రాము. ఏదైనా లేనప్పుడే దేవుని, దేవా నాకు సహాయం చేయి, దేవా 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 అని ప్రార్థన చేస్తాం. దేవుడు ఇచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతాం. కానీ ఆయన, నీవు ఆయనని అడిగినా అడగపోయినా, ప్రార్థించినా ప్రార్థించకపోయినా, నువ్వు మర్చిపోయినా ఆయన మాత్రం నిన్ను మరువనటువంటి దేవుడు. ఆయన నిన్ను చూసెను, తన కుమారుల మీదను కుమార్తెల మీదను క్రోధపడెను.
క్రోధపడి వారిని
క్రోధపడి ఏం చేసినాడు వారిని?
అసహించుకొనెను.
ఛ, నా పిల్లలు నన్ను మర్చిపోయినారు అని వారి మీద ఏమైనాడు ఆయన? అసహ్యపడినాడు. కానీ విడిచిపెట్టలే, మళ్ళా దగ్గర తీస్తాడు ఆయన. మన మారు మనసు పొందితే, పశ్చాత్తాపపడితే ఆయన మరలా మనల్ని దగ్గరికి తీస్తాడు. మనం కూడా దేవుని ఆశ్రయించకపోతే, దేవుని మర్చిపోతే, నేనేం మర్చిపోలేబా దేవుని అని మనం అనుకోవచ్చు. కానీ నువ్వు దేవుని మర్చిపోయినావా మర్చిపోలేదా అని ఎవరికి తెలుసు? నిన్ను పుట్టించిన వానికి తెలుసు, నిన్ను కనినని దేవునికి తెలుసు. ఆయన దానిని చూచెను, చూసి ఏమైనాడు? క్రోధపడెను, క్రోధపడి వారిని అసహించుకున్నాడు. ఎంత చెప్పినా ఎంత మేలు చేసినా వీళ్ళంతే అని వారి మీద ఆయన అసహ్యపడుతున్నాడు. మనం కూడా దేవుని మర్చిపోతే దేవుడు చూస్తాడు. చూసినప్పుడు మనల్ని ఏం చేస్తాడు ఆయన? అసహ్యపడతాడు. అసహ్యం అంటే ఇష్టమా? ఇష్టమనే అసహ్యం అంటే ఇష్టం లేకుండా ఉంది. ఎంతగానో నిన్ను ప్రేమించే దేవుని మనసు ఏమైంది? బాధపడుతుంది. ఎందుకంటే నీవు ఆయనను మర్చిపోయినావు, నీవు ఆయనను విసర్జించినావు. అది దేవుడు చూసి వారిని ఏం చేసినాడు? అసహ్యించుకున్నాడు. మన మీద అసహ్యం రాకుండా ఉండాలంటే మనం దేవుని ఆశ్రయించాలి, దేవుని ప్రార్థన చేయాలి, మనసులో దేవుని ధ్యానించాలి, క్రియలలో దేవుని దగ్గరికి రావాలి. నేను ఇంటి దగ్గరనే ఉంటా, నేను ప్రార్థన చేసుకుంటా అంటే కాదు, దేవుని మందిరంలో గడపాల. దేవుని మందిరంలో గడపడానికి మనము ఇష్టపడాల. అది దేవుని యొక్క కోరిక. చివరిగా ఒక మాట చదువుకొని ముగించుకుందాం. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 2వ వచనం. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, ఒక్కడు లేడు.
ఒక్కడును లేడు. నీవు తప్ప లేడు.
ప్రపంచంలో ఎన్నో పేర్లతోనే పిలుస్తున్నారు దేవుళ్ళు దేవతలు అని. అవన్నీ కూడా ఏముందో ఏం లేదంటే దాంట్లో పరిశుద్ధత లేదు. పరిశుద్ధ దేవుడు ఒక్కడు కూడా లేడు.
లేడు.
అందరిలో అపరిశుభ్రమే, అందరిలో శుద్ధి లేదు. కానీ ఈయనైతే పరిశుద్ధుడు.
ఎక్కడెక్కడ పొగడబడుచున్నాడు ఆయన? పైన ఆకాశంలో వేల కొలది దూతల చేత, భూమి మీద మనలాంటి మానవుల చేత నిరంతరము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుచున్న మహాదేవుడు ఆయన. ఆయన వంటి దేవుడు ప్రపంచంలో ఎక్కడా ఒక్కడు కూడా లేడు. ఒకవేళ ఉన్నా కూడా వారిలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేనివాడు దేవుడు కాదు. ఈనాడు మనుషులు దేవుళ్ళు అనుకుంటున్నారు. మనుషులు బాబాలుగా, గురువులుగా మారిపోతున్నారు. దేవుని మర్చిపోయి మనుషులను పూజ చేస్తున్నారు. ఈనాడు బాబాలు అయిపోతున్నారు. ఆ బాబానే బాగా మా బాబా అని, ఆ బాబా మా బాబా. ఈ బాబాలంతా ఏమవుతున్నారంటే ఆలీబాబా 40 దొంగలు అవుతున్నారు అన్నమాట. ఎంతమంది? ఆలీబాబా 40 దొంగలు. వీళ్ళంతా ఎక్కడికి పోతారు? దేవుణ్ణి అనుకునే మానవుడంతా నరకానికే. ఎందుకంటే పరిశుద్ధత వీరిలో లేదు. వారిని దేవుడు అనుకునే వారిలో కూడా ఏముండదు? పరిశుద్ధత ఉండదు. ఒక్కడు కూడా లేడు. నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. నీ ఒక్కనివే ప్రభువా, నీవు తప్ప ఏ దేవుడు లేడు. మనం కూడా ఒక్కనే ప్రార్థన చేయాలి. ఏడ పడితే ఆడ రాయికి, రప్పకి, చెట్టుకి, పుట్టకి, గుట్టకి మొక్కకూడదు మనం. మన వాళ్ళు కూడా చాలామంది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా, క్రైస్తవులు కూడా జోబులో నుంచి డబ్బులు పడిపోతే ఏం చేస్తారు వెంటనే? మీలో ఎంతమంది మొక్కుతారు చెప్పండి? ఇక్కడ కూర్చున్న వాళ్ళు నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. జోబుల నుంచి డబ్బులు పడిపోతే నేనేమనుకోవట్లేదు చెప్పండి, మొక్కినారా లేదా? ఎవరెవరు మొక్కినారు? చక్రవర్తి పడిపోయినావా ఎప్పుడైనా? పడిపోతే ఎప్పుడైనా అనుకున్నావా? మాయా అనుకున్నావు కదా, అది దేవుడు కాదు, అది మానవుడు చేసినది. ఏ దాన్ని మొక్కకూడదు నువ్వు, డబ్బుకి మొక్కకూడదు, బంగారుకి మొక్కకూడదు. కొంతమంది కళ్ళకు అద్దుకుంటారు బంగారు చూస్తేనే, అది దేవుడు కాదు. బంగారు దేవుడు కాదు, డబ్బు దేవుడు కాదు. అది నిన్ను బ్రతికియదు, దాంట్లో జీవము లేదు. దేవుడు అంటే ఏముండాలా? జీవము కలిగిన దేవుడు. ఆ జీవము కలిగిన దేవుడు ఇంకొకరిని జీవింపజేయాల, ఇంకొకరిని బ్రతికింపజేయాల.
అందుకే ఆయన ఎవరాయన? ఏ దేవుడైతే పరిశుద్ధుడుగా ఉన్నాడో ఆ పరిశుద్ధుడైన దేవుడు నిన్ను కలగజేసి నీ నాసికారంధ్రములో జీవాత్మను ఊదగా నువ్వేమైనావు? జీవించే ఆత్మ. నువ్వు చేసిన డబ్బుని నువ్వేం చేస్తున్నావు? మళ్ళా దానే మొక్కుతున్నావు. అందుకే ఏ దేవుడు లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏది లేదు. నీవు ఎవరి దగ్గరికైనా పో, ఏడపోయి నువ్వు తల బాదుకున్నా నిన్ను దగ్గరకు తీసేవాడు ఎవడు లేడు. ఏరాయికి పోయి నువ్వు తల తగిలిచ్చినా నీ తల పగులుతుంది, కానీ ఆ బొమ్మ నీకు సమాధానము చెప్పదు. మన దేవుడైతే ఎవరు? కీర్తన 42వ అధ్యాయము, సారీ 65వ అధ్యాయము 2వ వచనంలో ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వినే దేవుడు. ప్రభువా అంటే చెప్పు మాయా అంటాడు. అదే డబ్బు మొక్కితే వద్దు మాయా అనడు. డబ్బును మొక్కితే వద్దు మాయా అనడు. ప్రార్థన చేస్తే చెప్పు మాయా అంటాడు. మాయనే కాదు, ఎవరు ప్రార్థన చేసినా కూడా. కొంతమంది ఇంకా ఏం మొక్కుతారు? అరచేతులు మొక్కుతారు కదా, పొద్దున్నే లేస్తేనే రెండు చేతులు ఇట్ట ఇట్ట అనుకొని ఇట్ట చూసుకొని మళ్ళీ ఆ చేతుల్నే ముద్దు పెట్టుకుంటారు. అరచేతులలో వైకుంఠం అనుకుంటారు అన్నమాట. దాంట్లో కూడా లేడు. ఎక్కడున్నాడు? నీలో ఉన్నాడు దేవుడు. ఎక్కడా? నీవు దేవుణ్ణి ఎవరు? నువ్వు నీవు ఎవరు? చక్రవర్తి. మనం ఎవరము? దేవుని ఆలయమై ఉన్నాము. మనం ఎవరము? దేవుని ఆలయం. కాబట్టి ఆయన వంటి మహాదేవుడు, ఆయన వంటి ఆశ్రయదుర్గము ఏది లేదు. అందుకే ఆయనను మనం ఆశ్రయించాలి, ఆయనను మనం ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. అందుకే సర్వశరీరులు అందరూ కూడా ఎక్కడికి రావాలా? నీ దగ్గరికి రావాలి. ప్రతి వాని మోకాలు ఎక్కడ వంగాల? యేసుక్రీస్తు నామములో వంగి ప్రార్థన చేయాలి. కాబట్టి ఆయనను మనం ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయిస్తే ఒక మాట చదువుకుందాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనంలో ఆయనను ఆశ్రయించువారు బ్రతుకుదురు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం.
ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆశ్రయించుడి.
నన్ను ఆశ్రయించుడి.
నన్ను ఆశ్రయించిన యెడల
నన్ను ఆశ్రయించిన ఎడల మీరు
మీరు బ్రతుకుదురు. బ్రతుకుదురు.
ఏమవుతారు?
బ్రతుకుదురు.
బ్రతకాలి అంటే ఎవరిని ఆశ్రయించాలా? అనురాధ, ఎవరిని ఆశ్రయించాలా? దేవుని ఆశ్రయించాలి. అందుకే ఏమంటే నన్ను ఆశ్రయించువాడు బ్రతుకుతాడు. ఈ భూమి మీద ఒక మనిషి బ్రతకాలంటే ఎవరిని ఆశ్రయించాలా? దేవుని ఆశ్రయించాలి. ఆయనను ప్రార్థన చేయాలి. ఆరోగ్యమీనైనా, ఆయుష్నీనైనా, నన్ను ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు పెట్టినావో, ఎన్ని దినాలు బ్రతికినావో, ఆ దినాలంతా నాకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, నేను ఆపదలో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉండి మొరపెడుతున్నప్పుడు నన్ను ఆదుకుంటున్న దేవానికి వందనాలు, ఇంకా నన్ను ఆదుకో ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే ఎక్కడ ఉన్నా అక్కడ వచ్చి వాళ్ళని ఆదుకుంటాడు దేవుడు. సింహపు బోనులో ఎవరిని ఆదుకున్నాడు? దానియేలుని ఆదుకున్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోని వారిని అగ్నిగుండములో నుండి వారిని కాపాడినాడు. మనం కూడా ప్రార్థన చేస్తే నిన్ను నన్ను మనందరినీ కూడా కాపాడుతాడని, రక్షిస్తాడని, మనం బ్రతికినన్ని రోజులు దేవుని ఆశ్రయించాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు. దైవజనులు ప్రార్థన చేసి ముగిస్తారు.